నాలుగు వందల డెబ్బై రకాల వెరైటీ వంటకాలు. యానాంలో కొత్త అల్లుడికి బాహుబలి విందు. గోదావరిలో మాటలకే కాదు, ఆతిథ్యానికి కూడా ఓ ప్రత్యేకత ఉంటుందండోయ్. పండగొచ్చిందంటే godavari జిల్లాల ప్రజలు ఇంటికొచ్చే బంధువుల పట్ల కనబరిచే ఆప్యాయతకు అంతే ఉండదట. మర్యాదలతో చుట్టాల్ని కట్టిపడేయటంలో godavari జిల్లాలకు మించిన వారు లేరంటే అతిశయోక్తి కాదు. ఇక ఇంటికొచ్చిన కొత్త అల్లుడికి చేసే మర్యాదలు మరో స్థాయిలో ఉంటాయట. కేంద్రపాలిత ప్రాంతం యానాం వర్తక సంఘ గౌరవ అధ్యక్షుడు మాజేటి సత్యభాస్కర్, వెంకటేశ్వరి దంపతుల ఏకైక కుమార్తె హరిణ్యకు గతేడాది vijayawada కు చెందిన పారిశ్రామికవేత్త సాకేత్తో వివాహం జరిపించారు. కొత్త అల్లుడిని మొదటి సంక్రాంతి పండుగకు ఆహ్వానించి ప్రత్యేక విందును కూడా ఏర్పాటు చేసి ఆశ్చర్యపరిచారు. శాకాహారం, పిండి వంటలు, స్వీట్లు, పండ్లు, డ్రై ఫ్రూట్స్, శీతల పానీయాలు ఇలా సుమారు నాలుగు వందల డెబ్బై రకాల చిన్న చిన్న కప్పులలో ఉంచి వాటిని అందంగా అలంకరించి అల్లుడు కుమార్తె ఇద్దరినీ విందుకు ఆహ్వానించారు. ఈ మెగా విందులో వంటకాలు చూసి అల్లుడు సాకేత్ ఉబ్బు తబ్బిబ్బయ్యాడట. అత్తవారింట్లో ఏర్పాటు చేసిన ఈ అపురూప విందును ఊహించలేదని, శాకాహారంలో ఇన్ని రకాలు ఉంటాయని ఇప్పుడే చూశానని అల్లుడు సాకేత్ అన్నాడట. అందుకేనేమో godavari పిల్లని చేసుకోవాలంటే అదృష్టం ఉండాలంటారు.